నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యాడు. మద్యం స్కామ్లో సూత్రధారి పాత్రధారిగా భావిస్తూ అతను విచారణకు పిలిపించారు. అతను అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి నాకు తెలియదని, నాకేం సంబంధం లేదని చెప్పుకుంటూ వచ్చాడు. సుమారుగా ఏడు గంటల పాటు విచారించి వంద ప్రశ్నలకు పైగా ప్రశ్నలు అడిగారు. అన్నిటికీ ఎదురు ప్రశ్నలు, నాకేం సంబంధం అని, సరిగా విచారణకు కూడా సహకరించటలేదు అనేది తెలిసింది. మద్యంతో తనకేంటి సంబంధమని బకాయింపు చేశారు. అట్లే విజయసాయిరెడ్డి గారు వంద కోట్లు మీకు ఇచ్చారంట కదా, అది ఎక్కడ పెట్టుబడి పెట్టారు, దాని గురించి కూడా అడిగారు. అయ్యేమో మాకు తెలియదు అని వాళ్ళ మీద ఎదురు ప్రశ్నలు అడిగాడు మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారు నాకేం సంబంధము అని చెప్పడం, అలాగే చంద్రబాబు నాయుడు గారి కుట్ర ఇది, నా మీద కావాల్సిందే ఏడిపిస్తున్నారు, నేను భయపడేది లేదు, నేను కోర్టులో తేల్చుకుంటా, ఎవరికీ భయపడను, ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క కుట్ర అని మిథున్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు కుట్ర మిథున్ రెడ్డి గారికి సంబంధం ఉందా లేదా అనేది సిట్టు విచారణలో తేలుతుంది. ఈ మద్యం కుంభకోణం అనేది ఢిల్లీకి మించిన మద్యం కుంభకోణం ఇది. కానీ వైసీపీలో చూడండి, మీ మద్యం కుంభకోణమే జరగలేదని విచారిస్తారు వాళ్ళు. మద్యం కుంభకోణమే జరగలేదు, మా ప్రభుత్వంలో ఏమీ లేదు, కావాల్సిందే కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధిస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ప్రజలు మీరు ఆలోచించుకోవచ్చు, కుంభకోణం జరిగిందా లేదా. దీంట్లో విజయసాయిరెడ్డి గారికి, రాజ్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి గారికి, మిథున్ రెడ్డి గారికి ఏం సంబంధాలు ఉన్నాయా లేవా? వీళ్ళకి ఏం సంబంధం లేకుండానే సిట్ విచారణకు పిలుస్తుందా? నిన్న మిథున్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు సిట్ విచారణలో కూడా తెలుసుకున్నాం. ఏడు గంటలు వందకు పైగా ప్రశ్నలు, వైకాపా ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన సిట్ విచారణ సహకరించకుండా ఎదురు ప్రశ్నలు, మద్యంతో తనకేంటి సంబంధమని బొకాయింపు, ముడుపుల ముడుపుల వసూళ్లు నెట్వర్క్పై అడిగితే దాటవేత, ఆధారాలు చూపించి ప్రశ్నించిన దర్యాప్తు అధికారులు, చాలా ప్రశ్నలకు నీళ్లు నమిలిన ఎంపీ. జగన్ హయాంలో జరిగిన మద్యము కుంభకోణ ప్రధాన సూత్రధారులు ఒకరిగా అభియోగాలు ఎదుర్కొంటున్న వైకాపా నేత ఎంపీ మిథ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. దాదాపు ఏడు గంటల పాటు వందకు పైగా ప్రశ్నలు అడిగారు. అత్యధిక ప్రశ్నలకు ఆయన సరిగా సమాధానం చెప్పలేదు, విచారణకు పూర్తిగా సహకరించలేదు. మద్యం వ్యవహారంలో తనకు సంబంధం ఏమిటి అంటూ దర్యాప్తు అధికారులను ఎదురు ప్రశ్నించినట్లు తెలిసింది. మద్యం కుంభకోణం కేసులో శనివారం ఆయన సిట్టు ఎదుట విచారణకు హాజరయ్యారు. విజయవాడ పోలీస్ కమి కమిషనరేట్లోని సిట్ కార్యాలయానికి ఉదయం తొమ్మిది నలభై ఐదుకు చేరుకున్నారు. పది గంటల విచారణకు హాజరయ్యారు. తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బయటకు వచ్చాడు. తొలి విడతలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్యాప్తు అధికారులు అడిగిన ప్రశ్నలకు ఆయన తప్పించుకునే రీతిలో సమాధానం ఇచ్చారు. అసలు విషయాలు దాచిపెట్టారు. సంబంధం లేని అంశాలపై ప్రశ్నిస్తూ సమాధానం చెప్పమంటే ఎలా అని ఎదురుదాడి చేసినట్టు సమాచారం. అప్పటి వరకు ఓపిక వహించిన దర్యాప్తు అధికారులు మధ్యాహ్నం భోజన విరామం తర్వాత జరిగిన విచారణలో తమ వద్దనున్న పత్రాలు, ఆధారాలను చూపించి సూటిగా ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా మౌనం వహించినట్టు తెలిసింది. ఆయన చాలా ప్రశ్నలకు నీళ్లు నమిలినట్లు సమాచారము. ఏపీఎస్బీసీఎల్ పూర్వపు ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ వాంగ్మూలాల ఆధారంగా అధికారులు ప్రశ్నించారు. మిథున్ రెడ్డి సిట్ కార్యాలయంలో మొత్తం ఎనిమిది గంటల పాటు ఉన్నారు. భోజన విరామం గంట మినహా ఏడు గంటల పాటు అధికారులు ఆయన్ను న్యాయవాదుల సమక్షంలో ప్రశ్నించారు. విచారణ ముగిశాక ఆయన చెప్పిన వివరాల ఆధారంగా ఆధారంగా వాంగ్మూలాలపై సిద్ధం చేసి వాటిపై సంతకాలు తీసుకున్నారు. అవసరమైతే మళ్లీ విచారణకు పిలుస్తామని, రావాల్సి ఉంటుందని చెప్పారు. అత్యంత విశ్వసనీయత సమాచారం ప్రకారం సిట్టు అధికారులు మిథున్ రెడ్డిని అడిగిన ప్రశ్నలు వారికి ఆయన సమాధానం ఇవ్వలేదు. నాకు ఎలాంటి సంబంధం లేదు. రెండు వేల పంతొమ్మిది వైకాపా అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన నూతన మద్యం విధానం రూపకల్పనలో మీరే ప్రధాన పాత్ర వహించారని మా విచారణలో తెలిసింది. ఏ హోదాలో మీరు ఇందుకు భాగస్వాములు అయ్యారు? మీకేంటి సంబంధము అని సిట్ అడిగితే దానికి మిథున్ రెడ్డి మద్య విధానం రూపకల్పనలో నా పాత్ర లేదు, సంబంధం లేదు, నేను అసలు అందులో భాగస్వామిని కాదు. సిట్టు రెండో క్వశ్చన్, మద్య విధానం రూపకల్పనపై విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన తొలి రెండు సమావేశాల్లో మీరు పాల్గొ పాల్గొన్నారని ఆయనే వెల్లడించారు కదా. విజయసాయిరెడ్డి అప్పట్లో మా పార్టీ ఎంపీ. సాధారణ సమావేశాల్లో భాగంగా కలిసామే తప్ప మద్యం విధానంపై ఎలాంటి సమావేశాలు జరగలేదు. సిట్టు మూడో క్వశ్చన్, అవి మద్యం విధానంపై జరిగిన సమావేశాలేనని, అందులో మీతో పాటు రాజు కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏపీ అప్పుడు ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ పాల్గొన్నారని విజయసాయిరెడ్డి మా విచారణలో చెప్పారు.
అవేవి వాస్తవాలు కావు, అలాంటి సమావేశాల్లో నేను పాల్గొనలేదు. ముడుపుల కోసమే నూతన మద్యం విధానం తెచ్చారా? మద్యం సరఫరా ఆర్డర్లు పొందే కంపెనీలు డిస్ డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్లకు కొత్త బ్రాండ్ల తయారీకి వీలుగా ముందస్తు కుట్రలో భాగంగానే నూతన మద్యం విధానం రూపొందించారా? మిథున్ రెడ్డి, నాకు సంబంధం లేదని మొదట చెప్తుంటే అవే ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు? నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన రెండు నెలల్లోనే ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. అప్పట్లో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు ఆ కంపెనీకి అనుచితంగా దక్కాయి. అది మీరే ఏర్పాటు చేశారా? ఆదాన్ డిస్టిలరీతో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇట్లా అడిగిన ప్రశ్నల కల్లా మిథున్ రెడ్డి నాకేం సంబంధం లేదు, నాకు మద్యం కుంభకోణమే తెలీదు, ఆ మద్యం గురించి నేను పాల్గొనలేదు అని మిథున్ రెడ్డి గారు వాళ్ళకు చెప్పారు. మళ్ళీ మీరు ఎప్పుడైనా రావాల్సిందేనో, మళ్ళీ పిలుస్తామని సిట్ అధికారులు చెప్పారు. ఏమిటంటే వైసీపీ హయాంలో జరిగిన ఈ మద్యం కుంభకోణం మీద కరెక్ట్గా తేలిస్తే వేల కోట్లు వేల కోట్లండి, యాభై కోట్లు పెట్టుబడి పెట్టి నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు ఈ మద్యంలో సంపాదించుకున్నారు. ఢిల్లీ మద్యంతో పోలిస్తే ఇది చాలా పెద్దది, ఢిల్లీ చాలా చిన్నది మద్యం కుంభకోణం. అట్లాంటిది సీఎం కేజ్రీవాల్ని జైల్లో వేయించారు, కల్వకుంట్ల కవితని జైల్లో వేయించారు, ఎంపీలను జైల్లో వేయించారు. ఇట్లాంటి ఈ మద్యం కుంభకోణం, ఇంత మద్యం కుంభకోణంలో ఎవరెవరు జైలుకి వెళ్తారు ఏమనేది నిదానంగా తెలుస్తుంది. ఇది మద్యం కుంభకోణం మీద సిట్టు విచారణ జరిపి దీంట్లో ఎవరు పాత్రలు ఎవరు, సూత్రధారులు ఎవరు తేలుతుంది. విజయసాయిరెడ్డి గారు కూడా అన్ని వివరాలు బయట వెల్లడించారు. నేను వంద కోట్లు ఇప్పించాను మిథున్ రెడ్డికి, రాజ్ కసిరెడ్డికి అని అరవిందో ఎం అరవిందో వాళ్ళ దగ్గర, శరత్ చంద్రారెడ్డి దగ్గర ఇప్పించానని విజయసాయిరెడ్డి గారు చెప్పారు. నిజమా అబద్ధమా అనేది సిట్ అధికారులు తేలాలి. మొత్తానికి అయితే వైసీపీ హయాంలో జరిగిన ఈ మద్యం కుంభకోణము బయటకు తేల్చాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much.